రైట్, ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. సుక్మా జిల్లా బెబ్జీలో సైనికులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో పది మంది నక్సలైట్లు హతమైనట్లు ఎస్పీ కిరణ్ చవన్ ధృవీకరించారు. ఘటనా స్థలం నుంచి మూడు ఆటోమేటిక్ ఆయుధాలతో సహా ఇతర ఆయుధాలను సైనికులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. సుక్మా జిల్లా బెబ్జీలో సైనికులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో పది మంది నక్సలైట్లు హతమైనట్టు ఎస్పీ కిరణ్ చవన్ ధృవీకరించారు. ఘటనా స్థలం నుంచి మూడు ఆటోమేటిక్ ఆయుధాలతో సహా ఇతర ఆయుధాలను సైనికులు స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లో అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, ఈ భారీ ఎన్కౌంటర్ లో మృతుల కీలక నేతలు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఎవరైనా కీలక నేతల పేర్లు తెలుస్తున్నాయా? మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ చక్రి, ఇప్పటికే ఏదైతే ఛత్తీస్గఢ్ జిల్లా ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా బస్తర్ డివిజన్ లో అటు భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీగా ఎన్కౌంటర్ జరిగిందనే చెప్పుకోవచ్చు. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా పది మందికి పైగా మావోయిస్టులు మృతి చెందినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఏదైతే ఈ కాల్పులకు సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫార్మర్ల నేపథ్యంలోనే ఒక సమాచారంతో ఇటు డిఆర్జీ బలగాలు కావచ్చు, అటు ఏదైతే సిఆర్పిఎఫ్ బలగాలు ప్రత్యేకంగా కూంబి కూంబింగ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒడిశా మీదుగా ఛత్తీస్గఢ్ కు వస్తున్నట్లు ఇన్ఫార్మర్ల ద్వారా అందిన సమాచారం మేరకు అటు భద్రతా బలగాలు అయితే ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే సాగిస్తున్నాయి. అయితే సుక్మా జిల్లాలోని కొటాలా ప్రాంత సమీపంలోని బెజ్జి అడవుల్లో ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇటు డిఆర్జీ సైనికులకు అదేవిధంగా మావోయిస్టులు అయితే తారసపడ్డారు. ఒక్కసారిగా అటు మావోయిస్టులను చుట్టుముట్టే ప్రయత్నం అటు భద్రతా బలగాలు చేసిన నేపథ్యంలోనే అటు మావోయిస్టులు కూడా ఒక్కసారిగా అటు భద్రతా బలగాలపై అయితే కాల్పులు జరిపారు. ఈ నేపథ్యంలోనే ఆ కాలు ఇటు ప్రతిఘటించినటువంటి భద్రతా బలగాలు కూడా ఎదురు కాల్పులు ఎదురు కాల్పుల్లో దాదాపుగా పది మంది నక్సలైట్లు మృతి చెందినట్లుగా కూడా అటు సుక్మా ఎస్పీ కిరణ్ చౌహాన్ కూడా ఈ విషయాన్ని అయితే ధృవీకరిస్తున్నారు. ఇక ఘటన జరిగినటువంటి కోటాలలోని బెజ్జి ప్రాంతంలో అత్యాధునికమైనటువంటి ఆయుధాలు అదేవిధంగా మందుగుండు సామాగ్రి ఏదైతే స్వాధీనం చేసుకున్నట్టు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ పది మంది మావోయిస్టులు మృతదేహాలను అలాగే ఘటనా ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఇన్సాస్ ఏకే ఇన్సాస్ కావచ్చు, అదేవిధంగా ఏకే ఫార్టీ సెవెన్ ఎస్ఎల్ఆర్ దాంతో పాటు అనేక ఇతర మందుగుండు సామాగ్రితో పాటు సాహిత్యం, వారికి సంబంధించినటువంటి మావోయిస్టుకు సంబంధించినటువంటి వంట సామాగ్రిని కూడా ఇటు పోలీసులు అంటే స్వాధీనం చేసుకున్నారనేది చెప్తున్నారు. ఇక సుక్మా జిల్లాలోని కోటా మరియు కిసారం ఏరియా కమిటీకి చెందినటువంటి ఏదైతే నక్సలైట్లు సభ్యులు వీళ్ళంతా ఉన్నారనే సమాచారం మేరకే ఇటు ఏదైతే డిస్ట్రిక్ట్ రిజర్వ్డ్ ఫోర్స్ కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇటు సిఆర్పిఎఫ్ బలగాలు అయితే ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే సాగించాయి. ఈ నేపథ్యంలోనే బెజ్జి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏదైతే కోరాగూడ దంతేరాస్పురం, అటు నాగారం, బండారా పదహారు గ్రామ అటవీ ప్రాంతంలో అయితే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పది మంది మృతదేహాలు కూడా స్వాధీనం చేసుకున్నాం. మరికొంతమంది ఇంకా అంటే మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రాంతాన్ని అంతా కూడా చుట్టుముడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అబూజ్మడ్ ప్రాంతాన్ని అంతా కూడా అటు భద్రతా బలగాలు తమ గుప్పిట్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అబూజ్మడ్ ప్రాంతం ప్రత్యేకంగా మావోయిస్టులకి ఏదైతే కంచుకోటగా చెప్పుకుంటారో అటువంటి కంచుకోటలో ఇప్పటికే మావోయిస్టు ఏరివేత లక్ష్యం కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సాకర కేంద్రీకరించింది. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ కాగర్ కావచ్చు, ఆపరేషన్ ఆల్ అవుట్ పేరుతో కూడా భద్రతా బలగాలు ఇటు మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా కూడా సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే కేంద్ర మంత్రి అమిత్ షా కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపు పూర్తిగా మావోయిస్ట్ లేని ఏరివేత లక్ష్యంగా లేని లక్ష్యంగా కూడా తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అక్కడ ప్రకటన చేయడంతో మాత్రం మావోయిస్టులపై ఇటు పోలీసులు కూడా ఉక్కుపాదం మోపుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ నేప ఈ నేపథ్యంలో మావోయిస్టులు కూడా తమ పందాలు కూడా మార్చుకుంటున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి ఏదైతే మావోయిస్టు పార్టీలోకి చేరే వాళ్ళకి ప్రత్యేకంగా తర్ఫీదులు కూడా ఇస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి ఘటనతో మాత్రం ఒక్కసారిగా మావోయిస్టు పార్టీకి పెద్ద పెట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టుకు సంబంధించినటువంటి కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా వీరంతా సమా సమావేశమయ్యారన్న నేపథ్యంలోనే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కోటాల ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఇన్ఫార్మర్ల ఇన్ఫార్మర్లతోనే తమ సమాచారం తెలుస్తుందన్న నేపథ్యంలోనే ఈ ఘటన జరిగిందని చెప్పేసి మావోయిస్టులు కూడా అంటే స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ఉదయం కూడా ఏదైతే అదే మా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇద్దరు మావోయిస్టులు, ఇద్దరు గ్రామ గ్రామీణ వైద్యులు, అదే విధంగా పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఆ గ్రామానికి సంబంధించిన వారిని కూడా అతి కిరాతకంగా చంపించారు. ఎందుకంటే తమ సమాచారాన్ని, తమకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇటు పోలీసులకు చేరవేస్తున్నారనే నేపథ్యంలోనే ఇటు మావోయిస్టులు కూడా ఈ ఘాతకానికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే ఉదయం జరిగిన ఘటనతో పాటు ఇప్పుడు ఈ ఇప్పుడు జరిగిన ఘటనతో మాత్రం దాదాపుగా మావోయిస్టులకు అటు భద్రతా బలగాలు అయితే అంటే లక్ష్యంగా చేసుకుని మాత్రం వారైతే దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడే మా ఏదైతే అటవీ ప్రాంతాన్ని అంతా కూడా ఏరియల్ సర్వే కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పో పో అంటే అటు మా భద్రతా బలగాలు పూర్తిగా తమ ఆధీనంలో తెచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే మావోయిస్టులు కూడా అనేక పందాలతో తమ కార్యాచరణ అయితే ముందుకు సాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి వారోత్సవాలు కూడా తాము ప్రత్యేకంగా ఇప్పటికే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అటవీ సంపద కావచ్చు, అదేవిధంగా గనులను, అదేవిధంగా ఈ సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు కొల్లగొట్టేందుకే ఇటు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందని చెప్పేసి వారు ప్రకటనలు కూడా విడుదల చేసిన నేపథ్యంలో ఈ రోజు జరిగిన ఘటన మాత్రం అటు మావోయిస్టు పార్టీకి పెద్ద కన్ను అంటే పెట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. వారికి పెద్ద అంటే అగాధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం ఇప్పుడు ఇప్పుడు ఈ జరిగిన ఘటనలో దాదాపుగా పది మంది మావోయిస్టులు చనిపోయారని చెప్తున్నారు. వీరి సంఖ్య కూడా క్రమంగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ చౌహాన్ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. మృతుల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. Chakri.
అంటే ఉపేందర్, ఈ భారీ ఎన్కౌంటర్ చూస్తున్న ఈ భారీ ఎన్కౌంటర్ వలన ఈ మావోయిస్టులు ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉందంటారు?
ఇప్పటికీ ఈ ఇయర్ లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా నూట ఎనభై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోతే ఈ రోజు మరొక పది మంది చనిపోవడం జరిగింది. దాదాపుగా రెండు వందల పైచిలకు మావోయిస్టులు చనిపోవడంతో ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరు కూడా చనిపోయిన ఇప్పటి వరకు కీలక నేతలు చనిపోయిన పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. పార్టీకి సంబంధించినటువంటి మావోయిస్టు ప్రభావిత పార్టీకి సంబంధించినటువంటి అంటే కార్యకర్తలు కావచ్చు, చిన్న కార్యకర్తలే చనిపోయారని చెప్పేసి అటు ప్రభుత్వం అంటే వారు అంటే ఏదైతే జనతా ప్రభుత్వం, వాటికి మావోయిస్టు పార్టీకి సంబంధించిన జనతా ప్రభుత్వం అంటారో జనతా ప్రభుత్వం కూడా ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టేందుకే ప్రభుత్వం ఇది దుశ్చర్యకు పాల్పడుతుంది. మేము మాత్రం ఎక్కడ కూడా ఈ మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా కూడా అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నప్పటికీ మేము మాత్రం ఇక్కడ ఏదైతే అనారిక అనారోగ్య పాలన కావచ్చు, అదే విధంగా అణిచివేతలు ఉన్నంత కాలం మా పార్టీ కూడా మనుగడలో ఉంటుందని చెప్పేసి అటు ప్రభుత్వం అంటే అటు మావోయిస్టులు కూడా ప్రకటిస్తున్న నేపథ్యంలోనే ఈ ఘటనలు కూడా చెదురుమదురు ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం మాత్రం ఈ ప్రాంతంలో కొంత అల్లకల్లోల పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో మరొకసారి ఈ అల్లకల్లోలం సృష్టించడంతో మాత్రం వారంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే అబుజ్మడ్ ప్రాంతంలో గిరిజన తెగకు సంబంధించిన వారు ఎక్కువగా ఉంటారు. ఇప్పటికే ఏదైతే గతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ తో పోల్చితే ఈసారి జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా పెద్దదిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా పది మందికి పైగా మా మావోయిస్టులు మృతి చెందడంతో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పటికే రిక్రూట్మెంట్లు కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి ఆ పార్టీ గతంలో కూడా కొన్ని మా కరపత్రికల ద్వారా కూడా వెలు వెలువడించడం జరిగింది. ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి వారోత్సవాలు కూడా వాళ్ళు ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు జరిగిన ఘటన మాత్రం కొంత వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు అయినా ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా అడవిని మొత్తం కూడా ప్రత్యేకంగా జల్లెడ పడుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా మావోయిస్ట్ అంటే ప్రభావితం కాకుండా ఉండడం కోసం ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఏది ఎవరైతే జన మావోయిస్ట్ ప్రాంత మావోయిస్టు పార్టీలో ఉన్న వారంతా కూడా జనజీవన స్రవంతిలో కలవండి, వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా ఇరవై ఐదు వేల రూపాయలు తక్షణ సాయం ఇస్తాం, వారికి వృత్తిని కూడా కల్పిస్తామని చెప్పేసి అటు ప్రభుత్వం ప్రకటిస్తున్న నేపథ్యంలో ఇటు రిక్రూట్మెంట్లు కూడా కొనసాగుతున్నాయి. ఈ రిక్రూట్మెంట్లకు కొంత బ్రేక్ పడి ఈ ఘటన ద్వారా కొంత బ్రేక్ పడింది అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పది మంది మావోయిస్టులు చనిపోవడంతో ఇప్పటికీ కొంత అలజడి కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ ఘటన మాత్రం అటు మావోయిస్టు పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఈ పది మంది మాత్రం అంటే ఇప్పటికే ఆ పది మంది మృతదేహాలను అటు ఏదైతే కొటాల ప్రాంతానికి కూడా కొటాల పోలీస్ స్టేషన్ పరిధిలోకి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా మరి సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుందని అయితే చెప్తున్నారు చక్రి.
ఉపేందర్, ఘటనా స్థలం నుంచి ఎంత మొత్తంలో ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు పోలీస్ అధికారులు?
ఎప్పుడు ఎప్పుడు లభించినటువంటి మారు మారణాయుధాలు, ఎందుకంటే ఇన్సాస్లు కావచ్చు, అదేవిధంగా ఏకే ఫార్టీ సెవెన్లు కావచ్చు, అదేవిధంగా ఏదైతే భారీ మొత్తంలోనూ మందుగుడ్డి సామాగ్రిని కూడా వీరైతే స్వాధీనం చేసుకున్నారు. ఈ మా ఏదైతే వీటికి సంబంధించిన ఇన్సాస్ కావచ్చు, ఏదైతే ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, ఎస్ఎల్ఆర్ రైఫిల్స్, అత్యాధునికమైనటువంటి ఆయుధాలు కూడా వీరు కలిగి ఉండటం మాత్రం కొంత విస్మయాన్ని కలిగిస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా మామూలు వెపన్స్ తోనూ అటు నాటు తుపాకులతోనూ కూడా వీళ్ళు సంచరిస్తుంటారు. అడవిలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు జరిగిన ఘటనలో మాత్రం భారీ మొత్తంలో అదేవిధంగా అత్యాధునికమైనటువంటి మారణాయుధాలు ఏదైతే ఇన్సాస్, ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ ఇటువంటి సామాగ్రిని దొరకటం మాత్రం ఇటు పార్టీ పటిష్టంగా ఉందని చెప్పడం కోసం ఒక హెచ్చరిక కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీలో ఎప్పుడు కూడా ఇటువంటి ఆయుధాలు దొరికిన పరిస్థితి లేదు. దాదాపుగా మామూలు ఏదైతే నాటు తుపాకులు అటువంటి స్వాధీనం చేసుకుంటారు, ఆ వాకీ టాకీ లాంటివి స్వాధీనం చేసుకుంటారు. కానీ ఈసారి మాత్రం జరిగినటువంటి ఈ ఘటనలో మాత్రం భారీగా మారణాయుధాలతో పాటు అత్యాధునికమైన ఆయుధాలు స్వాధీనం చేసుకోవటం మాత్రం అటు మా ఏదైతే భద్రతా బలగాలు కూడా కొంత వెనుకడుగు వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వారు బలంగా ఉన్నారనే విషయాన్ని కూడా మనం ఎందుకంటే ఈ ఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికి జరిగినటువంటి ఏదైతే గతంలో జరిగినటువంటి రెండు మూడు నెలల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపు ముప్పై ఐదు మంది మావోయిస్టులు చనిపోయినప్పుడు కూడా ఇంత మొత్తంలో ఇంత మారణాయుధాలు, ఇంత అత్యాధునికమైనటువంటి ఆయుధాలు దొరికిన పరిస్థితి కూడా లేదు.
Right
ప్రస్తుతం మాత్రం అక్కడైతే సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. Chakri.
right thank you Upender.